ఆర్. కృష్ణయ్య దిల్ షుక్ నగర్ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. తనతో పాటు BC JAC నేతలు, బీజేపీ నాయకులు ఈ హక్కు కోసం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతూ బీసీ హక్కుల రక్షణ కోసం నిరసనలు, బంద్ నిర్వహిస్తున్నారు. 42% రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధంగా అమలు చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పటికే పాసయిన BC రిజర్వేషన్ల బిల్లు, గవర్నర్ ఆమోదం ఉండటం, సుప్రీంకోర్టు స్టే ప్రపోజల్ పై సరైన చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ 18న BC బంద్ నిర్వహించి BC సమాజాన్ని చైతన్యం చేసేందుకు, వారి హక్కుల కోసం కృషి చేయాలని ఆర్. కృష్ణయ్య కోరుతున్నారు. ఈ సందర్భంలో BC సంక్షేమం కోసం ప్రభుత్వం తగిన చర్యలు వహించాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు.
స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ పెట్టిన దానికి హైకోర్టు స్టే ఇవ్వడంకు నిరసనగా ఈ నెల 18న రాష్ట్ర బంద్కు BC సంఘాలు పిలుపునిచ్చాయి. BC సంఘాలు 35 BC సంఘాలు, 136 కుల సంఘాల ఆధ్వర్యం లోపల BC JAC ఏర్పడ్డది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చాయి. BJP మద్దతు ఇచ్చింది, TRS మద్దతు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, CPI, CPM అందరూ, నక్సలైట్లు కూడా మద్దతు ఇచ్చారు. చివరకు అందరూ తీన్మార్ మల్లన్న, అదేవిధంగా కవిత, అనేక స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు. రాష్ట్రంలోని ఇంతవరకు టౌన్లలో అయింది, ఇప్పుడు గ్రామాలలో కూడా బంద్ జరిపేటటువంటి స్థాయికి ఈ ఉద్యమం ఎదిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రిపోర్ట్స్ వస్తున్నాయి. బంద్ జరిపే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, షాపులు, బస్సులు బంద్ అవుతాయి, స్కూళ్ళు, కాలేజీలు కూడా బంద్ చేస్తామని మేనేజ్మెంట్ నిర్ణయించారు. గవర్నమెంట్ కాలేజీలు కూడా బంద్ చేయాలి. అదేవిధంగా కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పీస్ఫుల్గా ఈ ఉద్యమం నడపండి. ఎందుకంటే అనేక మంది చాలా ఆవేశంగా ఉన్నారు. మా బీసీలకు ఏది పెట్టినా కోర్టులు అడ్డుకుంటున్నాయి, బీసీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు, ఖబర్దార్ అని దేశవ్యాప్తంగా అల్లర్లు అవుతున్నాయి. చాలా పీస్ఫుల్గా BC సంఘాలు అన్ని వాటిని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే హైకోర్టు స్టే ఇవ్వడంలో ఎలాంటి హేతుబద్ధత లేదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా జీవో నెంబర్ 9 విడుదల చేశారు. అంతేకాదు, మొదటి రోజు స్టే ఇవ్వలేదు, రెండవ రోజు ఇవ్వలేదు. ఆ ఎన్నికల నోటిఫికేషన్ చేసినాక స్టే ఇవ్వడాన్ని బీసీలు జీర్ణించుకో మా నోటికాడి అప్పటికే నోటిఫికేషన్ చేసినాక చాలామంది వందల సంఖ్యలో నామినేషన్ ఇచ్చారు. మాకు నోటికాడి అన్నం ముద్దను లాక్కున్నారు. ఇన్ని 76 ఏళ్ళు బీసీలకు అన్యాయం జరిగింది. ఇప్పుడు అన్యాయంతో పాటు అవమానం జరిగిందని బీసీలు అగ్గి మీద గుగ్గిలం లాగా రాష్ట్ర వ్యాప్తంగా అగ్గి మండుతున్నారు. కాబట్టి నాతో సహా అందరు పెద్ద పెద్ద సంఘాలన్నీ కూడా హైకోర్టులో కేసుకు అగ్రకులాల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేసిన కేసుకు మేమందరం వేశాం. మా వాదన బీసీల వాదన వినకుండా స్టే ఇచ్చారు. ఇది చాలా దుర్మార్గము. అంతేకాదు, బీసీలు అంటే లెక్కలేనితనం ఉంది. అరే మాకు లోన్లు ఇవ్వరు, ఫీజులు రియంబర్స్మెంట్ ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, ఉద్యోగాలు ఇవ్వరు. ఆఖరుకు కొట్లాడి కొట్లాడి మేము రిజర్వేషన్లు తెచ్చుకుంటే దాన్ని కూడా మీరు జీర్ణించుకోలేకపోతే ఇంతకంటే అన్యాయం ఏముంటుంది? మేము అగ్రకులాలకు వ్యతిరేకంగా ఏం వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు, లోన్లు ఇచ్చినప్పుడు మేము వ్యతిరేకం చేయలేదు. వాళ్ళు అగ్రకుల సోదరులు రెడ్డి జాగృతి వాళ్ళు రెడ్లలో ఉన్న బీదలను అభివృద్ధి చేయడానికి పోరాడాలి. మాకు అవి కావాలి ఇవి కావాలని మేము అభ్యంతరం చెప్పాం. మా నోటికాడ ముద్దకు మాకు కొట్టాడి కొట్టాడి తెచ్చుకున్న సర్పంచుల ఎంపీటీసీ జడ్పీటీసీ రిజర్వేషన్లకు మీరు ఎందుకు అడ్డు తగులుతున్నారు, మీకు ఏ హక్కున్నదని అడ్డు తగులుతున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నారు. పల్లెటూరు భాషలో మాట్లాడాలంటే మాకు రిజర్వేషన్లు ఇస్తే మీకు ఎందుకు కడుపు మంట, మీకు ఎందుకు బాధ? అందుకే బీసీలంతా తిరగబడ్డారు. గ్రామాలలో రెడ్డి జాగృతి వాళ్ళు అంటున్నారు, గ్రామాలలో చాలా సామాజిక ఉద్రిక్తలు ఉన్నాయి. నేను బీసీలకు విజ్ఞప్తి చేస్తున్నా, శాంతియుతంగానే పోరాడండి. మనం అనేక రోజులుగా కలిసి జీవిస్తున్నాం, శాంతియుతంగా ఉండాలి. మన దేశంలో బుద్ధుడు, స్వామి వివేకానందుడు, ఆది శంకరాచార్యుడు, స్వామి వివేకానంద పుట్టిన దేశం. అందుకే శాంతి సహనం తోటి ఉద్యమాన్ని చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఉద్యమం బీసీలకు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టేది లేదు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారము రాజ్యాంగంలో చిన్న సవరణ. అందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పోరాడాలి. ప్రభుత్వం తమ ఎంపీల ద్వారా, తమ పార్టీ నాయకత్వం ద్వారా గట్టిగా పోరాడితే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఏదేదో కంటి తుడుపు చర్యగా చేస్తే కాదు. అందుకే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి బీసీ ఉద్యమం చాలా బలంగా ఉంది. దీన్ని కొనసాగించాలి, ఇది అట్టే కొనసాగించాలని చెప్పి ప్రతి బీసీకి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎక్స్ సర్పంచులకు, ఎక్స్ ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు సుప్రీంకోర్టు 50%
సుప్రీంకోర్టు అదేమన్నా శిలాశాసనమా? రాజ్యాంగం ఎక్కడ ఉన్నదా? సుప్రీంకోర్టు దేశాన్ని పరిపాలిస్తుందా? నేను చెప్తున్నా, సుప్రీంకోర్టు దేశాన్ని పరిపాలిస్తా. మా హక్కు, మా జన ప్రజాస్వామ్యం రేటిది, మా జనాభా ప్రకారం మా వాటా ఇవ్వడం మా హక్కు. సుప్రీంకోర్టులో కూడా రిజర్వేషన్లు పెట్టాలి. ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఎవరి జాగిరి సుప్రీంకోర్టు? మాకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి ఈ ఉద్యమం ద్వారా దేశమంతా తల దించుకునేటట్లు చేస్తాం, భూకంపం సృష్టిస్తాం, బీసీలకు న్యాయం జరిగేటట్టు వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నాం రాజ్యాంగాన్ని. అందుకే సుప్రీంకోర్టు దేశానికి అధిపతి కాదు, న్యాయం చెప్పాలి. న్యాయం మేము కూడా న్యాయం అడుగుతున్నాం, ధర్మం అడుగుతున్నాం, మా వాటా మాకు ఇవ్వమంటున్నాం. ఇది అన్యాయమా?